నమస్కారం నా.
నమస్కారం అబ్బా.
నా మీ పేరునా?
వీరేష్, జుమాల్దీన్, కోసిగి, కర్నూలు జిల్లా.
వీరేష్. యా ఊరు మీది? మండలం? ఏమి విత్తనం వేసినారా మీరు?
రోజా వన్
వన్ డబల్ త్రీ వేసినారు. ఎప్పుడు వేసినారు?
ఎనిమిది నెలల లాస్ట్లో వేసిన, ఆగస్ట్ లాస్ట్, ఆగస్ట్ ఫస్ట్లో.
ఆగస్ట్ లాస్ట్లో వేసుకున్నారు. విత్తనాలు ఎప్పుడు తెచ్చుకున్నారా?
ఇప్పుడు ఏమంటే బాగుండదు ఇది. దిగుబడి కూడా పర్లేదు, బాగానే వచ్చేది. ఏంటి తెగులు కూడా తట్టుకుంటుంది, బూడిదకి కూడా తట్టుకుంటుంది.
వైరస్కి ఎట్లా?
వైరస్ కంటే గ్యారంటీ. వైరస్ అంటే మాత్రం నా దాంట్లో కనపడలే ఏడాడ కలిపారంటే తెగులు బాగా తట్టుకున్నది.
తెగుళ్ళు బాగా తట్టుకునిందే? కాయకులు కాయమచ్చ ఎట్లుంది?
కాయకులు లేదు, కాయ మచ్చలేదు. ముప్పై బ్యాగులు ఎనిమిది బ్యాగులు అయ్యాయి. మంచి నలభై ముప్పై అయినవి.
అంటే ఇప్పుడు మీ ఊర్లోన ఇది ఇదే రకం వెరైటీలు వేస్తారు కదా,
వేరే వేస్తారు కానీ ఎవరు వేరే వెళ్ళి నాన్న ఫస్ట్ వేసిన
మీకేమనిపించింది సీడ్ మీద?
మంచిగా అనిపించింది.
దిగుబడి గిగుబడి ఎట్లా కనపడింది?
దిగుబడి కానీ పర్లేదు. మొన్న ఒక పది క్వింటాలు, ఇప్పుడు ఇరవై క్వింటాలు ఆరామ్ అవుతాయి.
ఎంత పొలం వేసి ఎంత వేసినారు?
ఒకటి ఎనభై
అంటే ఇప్పుడుండే వాతావరణ పరిస్థితులకి ఇది మేలా?
చాలా మేలు.
మీ పక్కన వాళ్ళు ఎంత పండించినారు ఇదే వెరైటీ?
పండించిన కొంతమంది ఐదు క్వింటాలు, ఆరు క్వింటాలు, ఎనిమిది క్వింటాలు, పది క్వింటాలు లాస్ట్ అయ్యారు వాళ్ళు.
అంటే ఈ సంవత్సరం నీ దిగుబడే మంచి దిగుబడే.
నా దిగుబడి పర్లేదు కానీ ఏమంటే రేట్ లేకపోయా.
కాయకుళ్ళు కాయమచ్చ ఎట్లుంది
ఏమేం లేదు, కాయ మచ్చ, కాయ కుళ్ళు లేదు. కాయ అంటే నెంబర్ వన్ వచ్చేది, దిగుబడి ఎట్లా వచ్చేది.
కదా?
మొత్తం బాగుంది, మచ్చలేదు, ఏం లేదు. రింగ్ కూడా ఒకటని సూపర్ రింగ్ వచ్చేది. కాయ కూడా లెంత్ లారీ కింద లెంత్ బాగుండదు.
దానికన్నా ఏం తేడా గమనించినాను?
కాపలా తేడా
కాపులానా సైజులానా?
సైజులో ఇది కూడా బలమే. సై సైజులో కూడా బలం వచ్చా, లెంత్లో కూడా బలం వచ్చా.
ఇదే బలం. మార్కెట్కి వేసిపోయినారు కదా, ఎట్లా పోయింది రేటు? మామూలు రేటే పోయింది అందరికన్నా మీ ఇదే
రేట్ లేని టైంలో కూడా బాగానే పోయింది. ఇంకా
రేట్ లేని టైంలో కూడా మంచి రేటు పోయిందంట, పదివేల నాలుగు వందలు.
పదివేల నాలుగు వందలు పోయినది. ఇంకా పంతొమ్మిది పదివేల నాలుగు వందలు ఐదు అందరూ ఐదు వేలు, ఆరు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు పోయిన పోయినవాడివి. నావంటే కొంచెం పర్లేదు, నాలుగు వే పదివేల నాలుగు వందలు పోయినాయి. రింగ్ అంటే బాగుండొచ్చు. దీన్ని టెన్షన్ పడిపోయినది యారు ఎత్తుకుని వేసిన వచ్చింది గ్యారంటీ. ఎక్సలెంట్ రింగ్. రింగ్ అంటే మాటలు కూడా ఇంకా.
ఎన్ని సంవత్సరాల నుంచి పండిస్తున్నావు అన్న?
ఓ నా ఇప్పుడు దాదాపు అంటే ఒక ఎనిమిది సంవత్సరాలు రన్నింగ్ మిరప.
ఎనిమిది సంవత్సరాల నుంచి రన్నింగ్.
డబల్ ఫోర్ త్రీ వన్ నదలు పండించినాక నీకు కొద్దిగా అవటం ఎక్కువ, అది అవటం తక్కువ.
మేలంటావా ఈ సీడు?
చాలా మేలు ఇంక వేసుకోవచ్చు, ఎవరైనా వేసుకోవచ్చు. ఇంకా
జర్మినేషన్ ఎట్లా వచ్చిండే ఇది?
నర్సరీలో ఎట్లా వచ్చిందో అట్లే వచ్చినది. ఇంకా
ఎట్లా వచ్చింది?
ఏమంటే ఆ వానలకి ఇంకా పోయింది మేలు. వానలు రవంత వానలు నా పోసిన అయినప్పటి నుంచి నా రేసారు బాగానే ఉండదు డైలీ.
ఆహా,
భారీ గమనించేది డిలాక్స్ చచ్చిపోయి సాయలేదు.
సరే
నన్ను మలకలనే గమనించి ఇంక చేను కూడా తట్టుకుంటుందని గ్యారంటీ.
కదా
మలకలో కూడా మలక మలక కూడా తట్టుకుంటుంది. డీలాక్స్ చనిపోయా. అవి ఇరవై ఐదు పేటలు పోసింటే ఇవి ఇరవై ఐదు పేటలు పోసింటే అది పది పేటలు మిగిలే. ఇది మొత్తం మిగిలే, మొత్తం మిగిలే.
మొత్తం.
అవునని అప్పుడే గమనిస్తే ఇంక ఎట్లా గమనిస్తే అంటే ఇంక వానకు కూడా తట్టుకుంటుంది ఇది, చేనులో కూడా చనిపోతుంది నా గ్యారంటీ చిక్కు. ఇంకా
మందులు ఎట్లా కొట్టినావు? తక్కువ స్థాయిలో కొట్టినావు, ఎక్కువ స్థాయిలో కొట్టినావు?
ఎక్కువ స్థానంలోనే ఒక టైంలో ఇంకో మామూలు మామూలుగా కొట్టినా కొద్ది కాపు టైంలో మాత్రం మంచి మందులు కొట్టిన.
మంచి మందులు కొట్టినావు. వేరే వాళ్ళు అడుగుతుంటారు ఏం సీడ్ వేసినావు ఏమని
అడుగుతున్నారు ఇంక వచ్చి చేనులో కూడా చూసిపోయారు కదా చాలా మంది. ఇంకా ఏడ తెచ్చింటు ఎక్కడ తెచ్చింటు అంటే కోసుకు ఎత్తికిసాము అంగిట్లో తెచ్చింటని చెప్తున్నాను.
కదా.
ఇంకా
చూసుకోవచ్చు రైతు మిత్రులారా ఏ రకంగా ఉండేది అనేది, సైజు కానీ కలర్ కానీ.
రైతు కలర్ ఇంకేం మాట్లాడు, సింగిల్ బ్యాగ్ కలర్ చూడు. ఇంకా సింగిల్ రింగ్ ఎట్లా వస్తుంది అట్లా వచ్చేది, సేమ్ సేమ్ రింగ్.
కదా
పొద్దు మనం నాలుగు వందలు ఎక్కువ పోయారు అందరిలో కంటే, ఏ పన్నెండు వందలు ఎక్కువ పోయా,
అందరిలా కన్నా ఈ వెరైటీలోన మనం వేసింది.
ఎక్కువ కొద్దిగా ఒక పన్నెండు వందలు ఎక్కువ పోయా నా లెక్కలన్న.
ఆహా.
అందరు తక్కువ పోయినా మనతో ఎక్కువ పోయా. మనవి అరవై బ్యాగులు గ్యారంటీ అయితే అరవై బ్యాగులు అయితే ఒక నాలుగు ఐదు పడతావు ఆరు పడతావు అంతే తాలు. ఏం లేదు ఇంక యా రైతు కన్నా చెప్పొచ్చు. రింగ్ అంటే ఎక్సలెంట్, ఇంకా రింగ్ అంటే ఏం మాటలు కూడా. ఇంకా ఏం రవంత రింగ్ ఇది, ఫొండగలన్నా ఫొండగలన్నా రింగ్ ఉంటుందా, ఒట్టకాయలు రింగ్ వచ్చేది, ఇంకా సేమ్ సేమ్ వచ్చేది రింగ్, సూపర్ వచ్చేది రింగ్.
సైజ్ ఎట్లుంది కదా? ఈ కంపెనీ మీద మీ అభిప్రాయం ఏమన్నా?
నాకేం నచ్చింది ఇవి. దిప్పు కూడా దీన్ని మొత్తం తిప్పి మరి ఇదైతే ఏట ముందుకి మొత్తం వేస్తాను దీన్ని, మరి ఏకం ఈ కట్టి మొత్తం వేస్తాను ఇంకా మరి.
ఎక్కువ వేస్తాను. చూస్తున్నారు కదండి రైతు మిత్రులారా, రైతు ఎంత సంతోషం వ్యక్తపరుస్తున్నారు అనేది. నమస్కారం అన్న.